హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మీకు చూపించేది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఎందుకంటే చాలామంది సిస్టర్స్ నేను ఏదైతే శారీ కట్టుకుంటున్నానో అది మాత్రమే అడుగుతున్నారు. అలాగే చాలా ఫాస్ట్గా కూడా శారీస్ అయిపోతున్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా, ఎక్కువ చార్ట్ తీసుకోకుండా కొంచెం ఫాస్ట్గా మీరు రెస్పాండ్ అవ్వండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియో ఒకటి చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది సిస్టర్. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే చాటింగ్ ఎక్కువ చేస్తున్నారు, మొత్తం డీటెయిల్స్ ఇక్కడ రేటుతో సహా ఏంటి, జ్యువెలరీ రేట్ ఎంత, శారీ రేట్ ఎంత, అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చేస్తున్నాము. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. అలాగే మనకున్న సర్వీస్ డిటిడిసి ఉంది, పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. అసలు ఇప్పుడైతే ఇంతకుముందు మేము 10 వర్కింగ్ డేస్ అని చెప్పాము, ఇప్పుడైతే పోస్టల్ కూడా చాలా ఫాస్ట్గా డెలివరీ ఇచ్చేస్తున్నారు. ఇన్ కేస్ రాకపోతే పోస్టల్ వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ ఉండదు కాబట్టి మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటో ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీ పార్సిల్ ఇచ్చేస్తారు. అదొక్కటైతే మీరు చేయాల్సింది ఉంటుంది. ఎవ్రీ టైం కాదు అండి, ఒక 100 పార్సిల్స్ ఓన్లీ పోస్టల్కి ఇస్తే దాంట్లో 1, 2 రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పటివరకు అయితే మాకు ఎలాంటి కంప్లైంట్ లేదు. జనవరి నుంచి కూడా ఆల్మోస్ట్ 7 మంత్స్ నుంచి ఎలాంటి కంప్లైంట్ లేదు. కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే తప్పు నెక్స్ట్ మీరు చెప్పలేదు కదా అని అనుకోకుండా. ఇప్పుడు మనం చూసే శారీస్ స్టాక్ ఇంత ఉంది. ఓకే, ఇది మాత్రమే కాదు, ఇక్కడ చూడొచ్చు ఇంత ఉంది. ఆల్మోస్ట్ 150 అని నేను అనుకుంటున్నాను, కానీ 150 కన్నా ఎక్కువ శారీసే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న ఇంత ఉంది. ఇది కాకుండా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత ఉంది. ఇది నేను నా ఓన్గా సెలెక్ట్ చేశాను కలర్. అంటే నా ఓన్గా అంటే నేనేదో మ్యానుఫ్యాక్చరింగ్ చేయించినటువంటి శారీస్ కాదు అండి. నేను మా షోరూమ్స్ వాళ్ళకి ఈ కలర్ కావాలి, ఒకవేళ అంటే సెట్లో వస్తాయి కదా, సెట్లో ఈ కలర్ కావాలి, ఇది ఒకవేళ ఇన్ని శారీస్ ఉంటే కనుక ఒకసారి ఆర్డర్ చేయండి అని చెప్పి నేను అడిగి చేయించినటువంటివి. మనం మ్యానుఫ్యాక్చరింగ్లో నాకు ఈ కలర్ కావాలి అని చెప్పేసి అనగానే చెయ్యరు. ఆల్రెడీ వాళ్ళు చేసే కలర్స్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ఇస్తారు తప్ప మన ఓన్గా అన్షూ టఫీలోనే వచ్చేస్తుంది ఈ కలర్ ఇంకెక్కడా రాదు అనేది ఎవరైనా చెబితే మాత్రం మీరు నమ్మకండి. అలా ఎక్కడా కూడా ఉండదు. వాళ్ళు చేసినట్లు మనం కొంచెం బల్క్లో ఎక్కువ కావాలి అంటే ఇస్తారు తప్ప విడిగా మనం మన కోసం తయారు చేసిన శారీస్ అయితే ఏమీ ఉండవు. ఓకే, ఇది మనకి జార్జెట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ 480 ఫ్రీ షిప్పింగ్లో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి సిస్టర్, 480 Free Shipping అంటే మనకి శారీ కాస్ట్ ఇంకెంత పడుతుంది అనేది మీరు ఆలోచించండి. బయట ఎలా ఉంటుంది ఇది క్లాత్ వేర్ అని చెప్పి ఓన్లీ 480 శారీకే తీసుకుంటారు, 100 రూపీస్ షిప్పింగ్ పక్కాగా ఛార్జ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, 560 రూపాయలు అవుతుంది. ఓకేనా? లేకపోతే ఒక 450 రూపీస్ పెట్టి 100 రూపాయలు ఎక్కువ ఛార్జ్ చేస్తారు, 550 అవుతుంది. అలా చూసుకున్నా కూడా మన దగ్గర 70 రూపీస్ మీరు ఆదా చేసుకోవచ్చు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎవ్రీడే వీడియోస్ పెడతాం. మార్నింగ్ 9:30కి మాత్రం పక్కాగా ఎవ్రీడే వీడియో ఉంటుంది. ఆ తర్వాత మా ప్యాకింగ్స్ని బట్టి మేము వీడియోస్ పెట్టుకుంటూ పోతూ ఉంటాం అన్నమాట. ప్యాకింగ్ కూడా అండి ఒక్క 2 డేస్ అయితే లేట్ అవుతుంది. మీరు అమౌంట్ పే చేయగానే ఈవినింగ్కి ట్రాకింగ్ ఇవ్వడానికి కుదరదు. మేము అమౌంట్స్ వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత ప్యాకింగ్ చేసుకోవాలి. ప్యాకింగ్ చేసుకున్న తర్వాత మీ అందరికీ స్నాప్స్ పెట్టాలి. మేము కూడా నోట్ చేసుకోవాలి. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది సిస్టర్, అదైతే గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు మీకు స్కానర్ పంపిస్తారు. స్కానర్ పంపించిన 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేస్తే ఓకే, లేదు ఆ టైంలో మీకు అవ్వలేదు, నెక్స్ట్ మళ్ళీ కొంచెం సేపటి తర్వాత చేస్తాము అనుకున్నారనుకోండి, మళ్ళీ ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకుని పే చేయండి. ఓకే, ఫ్యాబ్రిక్ ఇది. కలర్ వచ్చేసి మజంతా పింక్ అండ్ కుంకుమ కలర్ లాగా ఉంటుంది. ఇది టోటల్గా రెడ్ కాదు, టోటల్గా పింక్ కలర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎట్లాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి ఒక్కసారి నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను, కోడ్తో సహా చూపిస్తాను. స్క్రీన్ మీద కోడ్తో సహా వేస్తున్నాము. కొంతమంది సిస్టర్స్ అది రేటా లేకపోతే జ్యువెలరీ దానిది అర్థం కావట్లేదు, జ్యువెలరీ రేటా లేకపోతే శారీ రేటా అనేది మేము చాలా క్లియర్గా మెన్షన్ చేస్తాము. కోడ్కి అంటే కోడ్ మీన్స్ దీనికి సపరేట్గా మేము ఒక స్లిప్ కూడా పెడతాము, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? లక్ష్మీదేవి అమ్మవారితో పెండెంట్ వచ్చింది. 2 సైడ్స్ ఎడ్జెస్లో పికాక్ ఇచ్చారు. పికాక్ రెక్కలకి గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. చాలా చిన్న స్టోన్స్ అండి, స్టోన్స్ ఇచ్చారు. అది ఎనామిల్ కలర్ కాదు, స్టోన్స్ అన్నమాట. పైన మళ్ళీ ఒక డ్రాప్ డిజైన్. ఇవి ఎక్కువ పీసెస్ అయితే లేవు, ఒక 7 to 10 వరకు ఉంటాయి. ఓకే, ఇంకొకటి చూపిస్తా, సేమ్ ఇంకా దగ్గరగా ఉంటుంది, నీట్గా చూసుకోండి. కిందన్నీ బ్లాక్ బీడ్సే వచ్చాయి. 390 రూపాయలు మాత్రమేనండి. దీని కోడ్ కూడా వేసాం చూడండి, 49 కోడ్. మీకు ఇన్ కేస్ జ్యువెలరీ కావాలి అంటే, సారీ 41 అండి. మీకు ఇన్ కేస్ జ్యువెలరీ కావాలంటే ఈ కోడ్ ఉన్నప్పుడు మీరు స్నాప్ పెడితే మా పిల్లలకి ఈజీగా ఉంటుంది. నేను ఇలా పెడుతున్నాను, కోడ్ కనిపిస్తుంది అండ్ రేట్ కూడా కనిపిస్తుంది. 390 రూపాయల్లో మనకి Free Shipping కూడా ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి తీసుకోండి. ఓకేనా? చాలా రీజనబుల్. సింపుల్గా ఇలాంటి జార్జెట్ శారీస్, నేను వేసుకున్న లాంటి జార్జెట్ శారీస్ వేసుకున్నప్పుడు మీరు ఇలా సింపుల్గా ఒక్క చైన్ వేసుకున్నా కానీ నిండుగా కనిపిస్తారు, చూడగానే బాగుంది కదా అనిపించేలాగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా బ్రైట్ కలర్. నేనంటే నాకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ లేక నేను ఈ సిల్వర్ కలర్ లాగా ఉన్నటువంటి బ్లౌజ్ వేసుకుని మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. కానీ ఈ కలర్ బ్లౌజ్ కనుక వేసుకుంటే చాలా నిండుగా చాలా మంచి లుక్ అయితే కనిపిస్తారు. రోజువారీ చీరలు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక శారీ రిటర్న్ తీసుకుంటాము, కానీ వీడియో ఉండాలి.
ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా వీడియో ఉంటే మాత్రమే శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియోలో మీరు ప్యాకింగ్ కట్ చేసే దగ్గర నుంచి అన్ని నీట్గా కనిపిస్తూ ఉండాలి. డ్యామేజ్ కూడా కనిపిస్తూ ఉంటే మాత్రమే శారీ రిటర్న్ తీసుకుంటాం. మొత్తం విన్నారు కదా, మీకు అంతా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ క్లారిటీ లేకపోతే ఒక్కసారి డిస్క్రిప్షన్ కూడా చదవండి, ఓకేనా? Love you all, thank you.